ముందుగా అందరికీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరూ హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ అంతా మేము న్యూ ఇయర్ రోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఎలా ఎంజాయ్ చేసామన్నది మాత్రమే ఉంటుంది. సి ముఖ్యంగా సితారాది ఎక్కువగా ఉంటుంది. సిర సితారా ప్రతి మూమెంట్ క్యాప్చర్ చేసుకున్నాను.
తీసేయండి.
కేకులు
కేక్ నిన్న నుంచో కేక్ అడుగుతుంది తెలుసా?
తీయి. అమ్మో!
కేక్ ఇయ్యి, కేక్ ఇయ్యి అంటుంది.
కేక్ తీయి. ఏందమ్మా, కేక్ తీయాలా? తింటావా? ఆమ్ తింటావా? అమ్లే అమ్లే, ఇటు చూడు. ఏది అయిపోయిందంట చూడు. ఏది ఉండు, ఇప్పుడు కాదు, కొద్దిసేపు అయినాక కట్. నాది అంట మామయ్య, అటు చూడు. నాది అంట.
నో నో బాగుంది.
దాచిపెట్టు. హాయ్ అందరికీ, మీ అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు. అందరూ ఈ సంవత్సరం హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ న్యూ ఇయర్ కదా, మా వారి ఆఫీస్లో కో అంటే కేక్స్, కొన్ని స్వీట్స్ అవన్నీ వచ్చాయి. ఏమేమి వచ్చాయో చూపిస్తాను, వచ్చేసాను ఫ్రెండ్స్.
రాత్రి ఒక కేక్ కట్ చేసాము. ఇది వచ్చేసి అడిషనల్ ఎస్పీ గారికి తీసి పెట్టిన కేక్ అంట. అంటే చాలా కేక్స్ వచ్చాయంట, అందుకని ఈ కేక్ కూడా తీసుకొచ్చారు. చాలా కేక్స్ రావడం వలన మనకు ఇది ఒక కేక్ వచ్చింది. ఇది వచ్చేసి ట్రాఫిక్లో సిఐ గారి ద్వారా ఒక కేక్ వచ్చిందన్నమాట. రాత్రి ఒక కేక్ కట్ చేసాము. ఇంక ఇవన్నీ బొకేస్ అన్నమాట. అంటే మేడం వాళ్ళు వీళ్ళంతా ఎస్పీ గారిని వీళ్ళందరినీ కలవడానికి వెళ్తారు కదా, అప్పుడు కలవడానికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు. అంటే వాళ్ళకి చాలా బొకేస్ వస్తాయి కదా, నేను చెప్పాను వచ్చేటప్పుడు నాకు బొకేస్ తీసుకొని రా అని. నాకు బొకేస్ అంటే చాలా ఇష్టము, అందుకని ఈ బొకేస్ అంటే నాకు ఏంటో తెలీదు, ఈ ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం. ప్రతి సంవత్సరం ఇంకా మంచి మంచి బొకేస్ వచ్చేవి. ఇంకా ఈసారి రోజెసే తీసుకొచ్చారు. చెప్పాను ఇంక ఈవినింగ్ కూడా ఈవినింగ్ కూడా ఇంకా వస్తాయి బొకేస్, అప్పుడు ఇంకా మీకు వీడియో తీసి పెడతాను కంపల్సరీ. ఇప్పుడు ఈ కేక్స్ అన్నీ కట్ చేస్తున్నాను. ఇవి స్వీట్స్ కొన్ని ఆల్రెడీ వేసేసారు. సితారా సితారా బుషి. ఇది వచ్చేసి యూనిఫామ్ అన్నమాట. యూనిఫామ్ ఏదో సూట్ కుట్టించుకోవడానిక. ఇవి బట్టలు పెట్టారు సిఐ గారు అన్నమాట. ట్రాఫిక్లో చేస్తున్నారు ఇప్పుడు ఈయన. కొత్త డ్రెస్ అట్టుంది, సూటు డ్రెస్ కానీ ఇది సూట్ అట్టుంది, సూట్ క్లాత్ ఇది. నెక్స్ట్ వచ్చేసి యూనిఫాము. ప్రతి సంవత్సరం వీళ్ళకి డిపార్ట్మెంట్లో యూనిఫామ్ ఇస్తూ ఉంటారు. ఇది యూనిఫామ్ క్లాత్ క్లాత్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి రోజెస్. చూసారా ఎంత బాగుందో రోజు. అబ్బా అసలు హైబ్రిడ్ గులాబీ అంటే చాలా మంచి వాసన వస్తుంది ఇది మాత్రం. ఇప్పుడు పెట్టుకుందాం అనుకుంటున్నా. ఇది వచ్చేసి పక్క పిన్ ఉంటే తీసుకోండి రా, ఇక్కడ పెట్టుకుందాం. ఇట్రా ఇట్రా మైశ్రీ ఇదా. ఓకే చెల్లి వాళ్ళు. Happy new year, happy new year, happy new year, happy new year. నువ్వు కట్ చేయమ్మా, నువ్వు కట్ చేయి, నువ్వు కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి. చెల్లి ఫేస్ ఎక్స్ప్రెషన్.
నేను తీస్తానే. అబ్బో కచ్చి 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 కచ్చి. Happy new year, happy new year చెప్పు. Happy new year,
నేను కట్
happy new year Sitara. ఇట ఇదా ఆ పెట్టమ్మా నాకు. ఆ పెట్టేటప్పుడు ఆ పెట్ట పోయింది. ఆ పెట్టు, నా పెట్టమ్మా, ఆ పెట్టు. ఇదిగో ఇది ఆ పెట్టు, ఇదో ఆ పెట్టమ్మా నాకు. ఆ పెట్టు, ఆకలి వేస్తుంది పెట్టు. ముద్దు పెట్టు, ముద్దు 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 పెట్టు.
అమ్మ
అక్కకంట పెట్టు, పెట్టు.
నేను పెడతదా? నేను పెడతదా?
అక్క నీకంట.
Happy new year. ఇది అక్కకు పెట్టు, ఇంగో అక్కకు పెట్టు. Happy new year Sitara. ఏయ్ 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 సరే ఇదిగో సితారా సితారా.
అయితే మంది అయితే మంది నువ్వు అట్టంలే. రెండు అంట పడిద్ది. అబ్బో
No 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 no. అబ్బా.
కట్ చేయని అమ్మా, కట్ చేయని. కూర్చో. క్రీమ్ తినబాకమ్మా, క్రీమ్ వద్దు.
No no no.
పో దగ్గర పో.
అవు ఇదిగో.
అక్క పోయి, అక్క పోయి మా, అట్రా అట్రా రా, పూసిద్దాం రా రా.
నో నో కేక్ ఉంది. నో నో. ఇదిగో ఇదిగో నీకు పుస్తా. అయ్యో
దా ఇదో కేక్ అంట,
తిను
అదొద్దు.
సితార ఇదిగో.
అరవకు. ఓ జుట్టంతా పూసుకుంది.
నాది నాది. దీన్ని కేక్ అంటారా?
ఇటు చూడు, ఇటు చూడు.
దీన్ని కేక్ అంటారా? దీనిది ఏయ్, పడింది.
క్రీమ్ ఇస్తావా నాకు? అమ్మా, క్రీమ్ క్రీమ్ బాయ్. పోయి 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 పోయి, ఇటు పోయి, ఇటు పోయి.
వీడియో తీస్తున్నా.
పోయి, క్రీమ్ పోయి, క్రీమ్ పోయి, క్రీమ్ పోయి, క్రీమ్ తీసుకో తీసుకో. పోయి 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 పోయి. నందు పక్కన చూడు.
అమ్మా.
కుర్చీ మడత పెట్టి, ఆ కుర్చీ మడత పెట్టి, కిస్ కిస్ కిస్, ఆ kiss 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 kiss, dance, kiss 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 కిసిక్. నువ్వు పడతావు. పాట పెట్టానంటే.